ఢిల్లీ పర్యటనలో చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని ఎంత సాయం అడిగాడో తెలుసా? ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు కాదు, అక్షరాల లక్ష కోట్ల రూపాయలు. తాజాగా ఇది నేషనల్ బిజినెస్ డైలీస్లో వచ్చింది ఈ సమాచారం. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలంటే ఈ స్థాయిలో సాయం అవసరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులందరినీ అడిగారట. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో రెండు రోజులు ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే వన్ అండ్ హాఫ్ డే ఉన్నారు. ఆ సందర్భంలో ఆయన ప్రధాని నరేంద్ర మోడీతో సహా పది మందిని కలిశారు, కేంద్ర మంత్రుల్ని. ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి ఒక కోరికల చిట్టాన్ని విప్పారు. ప్రధానమంత్రి గారికి ఒక మెమోరాండం ఇచ్చారు, నిర్మలా సీతారామన్ గారికి ఒక మెమోరాండం ఇచ్చారు. సో ఈ చిట్టాలన్నింటినీ కలిపి లెక్క వేస్తే ఆయా శాఖల నుంచి చంద్రబాబు నాయుడు గారు అర్థించిన సాయం లక్ష కోట్ల రూపాయల వరకు ఉంటుంది అని చెప్పి నేషనల్ బిజినెస్ డైలీస్లో రాశారు. ఇందులో మెయిన్ ఏంటంటే అమరావతి కోసం మొత్తంగా యాభై వేల కోట్ల రూపాయలు అడిగారట సాయం. అందులో తక్షణం ఈ ఏడాది పదిహేను వేల కోట్ల రూపాయలు ఇమ్మని అడిగారట. అదేవిధంగా పోలవరానికి ఈ ఏడాది పన్నెండు వేల కోట్ల రూపాయలు అడిగారట. అట్లాగే భవిష్యత్తులో అవసరానికి తగ్గట్టుగా సాయం పెంచుతాము అనేటువంటి కమిట్మెంట్ ఇవ్వండి అని కూడా కోరారట. ద్రవ్యలోటు మూడు శాతానికి మించి ఉండకూడదు, దాన్ని మీరు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఒక అర శాతం పెంచండి అని కోరారట చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్ల అర శాతం పెంచితే ఏడు వేల కోట్ల రూపాయలు అదనంగా అప్పు తీసుకోవచ్చు, దానికి పర్మిషన్ ఇస్తుందన్నమాట కేంద్రం అప్పుడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటప్పుడు చాలా భారీ ఎత్తున ఓడీ పెట్టారు, ఓవర్ డ్రాఫ్ట్ అంటే చేబోదులు లాంటిది. సో ఈ ఓడీ క్లియర్ చేయడానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అవసరం, అది కూడా మీరు సాయం చేయాలి అని అడిగారట. ఇవి కాకుండా రాష్ట్రంలో రోడ్ల పరిస్థితులు బాగాలేదు, ఎక్కడ ఒక్క బ్రిడ్జి కట్టిన పాపాన పోలేదు గడిచిన ఐదు సంవత్సరాల్లో. అదేవిధంగా తాగునీరు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకి ఏమీ ఖర్చు పెట్టలేదు, అందువల్ల మౌలిక సదుపాయాల కల్పన కోసం పదివేల కోట్ల రూపాయలు ఇవ్వండి అని చెప్పి కూడా అడిగారట. ఈ టైంలో ఇంత హడావుడిగా ఎందుకు వెళ్ళారు ఢిల్లీ చంద్రబాబు నాయుడు? అనుభవం ఉండటం వల్ల అదే ప్రయోజనం. ఎందుకు వెళ్ళారు అంటే ఈ నెల మూడో వారంలో మోడీ గారు కొత్త బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. బడ్జెట్ తయారు చేసే లోపలే ఆయా శాఖల దగ్గరికి వెళ్ళి ఆ మంత్రులు కలిస్తే వాళ్ళు గనక ఏమన్నా కనికరిస్తే వీళ్ళు ఏవైతే అడిగారో వాటిని ఆ పద్దుల్లో చేర్చడానికి వీలుంటుంది. అందువల్ల ఇంత హడావుడిగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రినే కాకుండా అన్ని శాఖల మంత్రుల్ని కలిశారు. ఎక్కడి నుంచి అయితే మీరు అదనంగా సాయాన్ని ఆశిస్తున్నారో ఆ శాఖల మంత్రులందరినీ కలిసి ఇవి మా కోరికలు అని చెప్పారు. సో that వాళ్ళు రేపు బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ అమౌంట్స్ని పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే అడిగినంత ఇస్తారా? లక్ష కోట్ల రూపాయలు అడిగారు చంద్రబాబు నాయుడు గారు, లక్ష కోట్లు ఇచ్చేస్తారా అంటే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఒక రాష్ట్రానికే అంతా తీసుకొచ్చి ఇవ్వలేరు కదా ఎవరైనా. కానీ కనీసం లక్ష కోట్ల రూపాయల సాయం అడిగితే అందులో సగం ఇచ్చినా కూడా రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుంది. మరీ ముఖ్యంగా అమరావతికి పోలవరానికి కనుక సాయం అందిస్తే, అవి కనుక పూర్తయితే రాష్ట్ర ప్రగతి మీద దాని ప్రభావం చాలా పాజిటివ్గా ఉండబోతోంది ముందు ముందు. ఏదేమైనా కూడా ప్రజలు ఇంతమంది ఎంపీలను ఇవ్వడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఈ విధంగా సాయం కోసం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి అవకాశం కలిగింది. లేకపోతే ఆ అవకాశం ఉండేది కాదు. ఓ జగన్మోహన్ రెడ్డికి కూడా ఇరవై రెండు మంది ఎంపీలను ఇచ్చారు కదా అంటే, మరి ఆయన ఆ లేవరేజ్ని తన సొంత రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నాడు. కానీ ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆ బలాన్ని ఉపయోగించుకోవాలి ఢిల్లీలో. అంటే ప్రజలు కూడా ఈ తేడాను గమనించాల్సిన అవసరం ఉంది. దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మురిగాయి అనేది సామెత. అదే రీతిలో AndhraPradesh పోలీసులు వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద మంగళగిరిలో ఇరవై ఇరవై ఒకటి అక్టోబర్లో అధికార వైకాపాకి చెందినటువంటి కొంతమంది నాయకులు, కార్యకర్తలు దాడి చేశారు. ఆ దాడి పట్టపగలే జరిగింది. ఆ దాడి జరుగుతుండగానే చాలా ఛానల్స్లో లైవ్లో వచ్చింది. కాబట్టి ఇందులో కేసు పెట్టడానికి కానీ, దర్యాప్తు చేయడానికి కానీ, నిందితులకి శిక్ష వేయడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. అయినా కూడా పోలీసులు ఈ కేసులో దర్యాప్తుని ఒక అంగుళం కూడా ముందుకు తీసుకెళ్ళలేదు గడిచినటువంటి రెండున్నరేళ్లలో. ఆ స్థాయిలో వాళ్ళు అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి వైకాపాకి బంట్లుగా పనిచేశారు. అసలు భారతదేశ చరిత్రలోనే ఒక ప్రతిపక్ష పార్టీ ప్రధాన కార్యాలయం మీద ఇంత బరితెగించి దాడి చేయడం అనేది జరగల. అయినా కూడా పోలీసులు ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసులు పెట్టలేదు. ఆ తర్వాత ఏదో తూతూ మంత్రంగా ఒక కేసు పెట్టారు. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి ఒకళ్ళిద్దరితో మాట్లాడి వదిలేశారు. అంత పెద్ద కేసులో అసలు అరెస్టులు కూడా లేవు అంటే మీరు ఊహించండి ఏ స్థాయిలో ఈ కేసులో డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీ అనేది ఉందో, బాధ్యత రాహిత్యం అన్నమాట. ఇప్పుడు ప్రభుత్వం మారింది, అందువల్ల పోలీసుల వైఖరిలో కూడా సడన్గా మార్పు వచ్చేసింది. రెండున్నరేళ్ల తర్వాత ఇప్పుడు ఈ కేసులో దర్యాప్తు వేగరం చేశారు. సడన్గా ఆ కేసు పత్రాలన్నీ పట్టుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సీసీటీవీ ఫుటేజీలన్నీ తీసుకొని వాళ్ళతో మాట్లాడారట. ఇప్పుడు ఏదో ఐడెంటిఫై చేశారు యాభై ఏడు మందిని కొత్తగా ఈ సీసీటీవీ ఫుటేజ్ నుంచి. ఇందులో కొంతమంది ప్రముఖులు కూడా ఉన్నారు అని చెప్పి అందరికీ తెలిసిన పేర్లు ఒక రెండు చెప్తున్నారు. అవి దేవినేని అవినాష్ ఒకటి, రెండవది లేళ్ల అప్పిరెడ్డి. ఇంకా వీళ్ళపైన కూడా ఉండి ఉంటారు.
సో ప్రస్తుతానికైతే ఒక ఐదుగురిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపించారు. మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు పోలీసులు. అంతవరకు బాగానే ఉంది. కానీ అంటే ఎవరి మీదనైనా దాడి చేస్తే వాళ్ళు అధికారంలో ఉంటే తప్ప పోలీసులు చర్యలు తీసుకోరా? అసలు ఎటువంటి అధికారం లేనటువంటి సామాన్యుల పరిస్థితి ఏమిటి? మధ్యతరగతి పరిస్థితి ఏమిటి? రెండున్నర సంవత్సరాల క్రితం ఈ దాడి జరిగితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కేసులో ఎటువంటి దర్యాప్తు చేయకపోవడానికి, ఎటువంటి అరెస్టులు చేయకపోవడానికి బాధ్యులెవరు? అది గుర్తించకుండా ఇప్పుడు అధికారంలోకి వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు హడావుడిగా కొంతమందిని అరెస్ట్ చేసి మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు పోలీసులు. బాగానే ఉంది అంతవరకు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రాలేదు, అప్పుడు ఏమిటి పరిస్థితి? ఈ కేసులో ఎప్పటికీ న్యాయం జరగదు, ఈ కేసులో ఎప్పటికీ విచారణ జరగదు, ఈ కేసులో ఎప్పటికీ దోషులు శిక్షకి గురికారు, అంతే కదా. కాబట్టి బాధ్యులెవరో గుర్తించి వాళ్ళని శిక్షించాలి అనేటువంటి ఉద్దేశంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నట్టుగా అయితే కనిపించడం వల్ల ఇప్పటికైతే పోలీసుల్లో బాధ్యులెవరు ఈ డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీకి, ఈ బాధ్యత రాహిత్యానికి అనే దాన్ని గుర్తించడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు పెద్దగా ఉత్సాహం చూపడం వల్ల వాళ్ళు ఎంతసేపటికి ఏమిటంటే యాక్చువల్గా ఎవరైతే దాడిలో ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకునేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. అంటే గతంలో ఏదైతే జరిగిందో అదే ముందు ముందు కూడా జరగబోతోంది. అంటే అధికారంలో ఉంటే సరి, పోలీసులు ఒక రకంగా ప్రవర్తిస్తారు, లేదు పోలీసులు పట్టించుకోరు, అందులో ఎటువంటి మార్పు లేదన్నమాట. అది దురదృష్టకరం. దాని మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఫోకస్ చేయాలి. ఇప్పుడు విచారించి, ఇప్పుడు అనుమానితులను పట్టుకొని, ఇప్పుడు వాళ్ళ మీద కేసు పెట్టి లేక అరెస్టులు చేసి ఇవన్నీ చేస్తారు, బాగానే ఉంది. కానీ రెండున్నర సంవత్సరాల పాటు ఈ కేసుని ఎందుకు టేకప్ చేయలేదు? When all the evidence is available, ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, సీసీటీవీ ఫుటేజ్ ఉన్నది, అన్ని టీవీల్లో వచ్చింది. సో ఇన్ని ఆధారాలు ఉండగా కూడా పోలీసులు ఏమీ చేయలేదు ఈ కేసులో అంటే అది ఉద్దేశపూర్వకంగా చేయలేదు, వాళ్ళు వాళ్ళ బాధ్యతను విస్మరించారు. విస్మరించింది ఎవరు, వాళ్ళని బాధ్యులు చేస్తారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అలా చేయకపోతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ కేసు నడుస్తుంది, వైసీపీ అధికారంలో ఉంటే మరో కేసు నడుస్తుంది, ఈ కేసు మూలన పడుతుంది, ఇట్లా ఉంటుందన్నమాట. అంటే పోలీసులో నెలకొన్నటువంటి ఈ విధమైన బాధ్యతా రాహిత్యాన్ని తొలగించాలి, నిర్మూలించాలి అనేటువంటి అవసరాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గుర్తించినట్టుగా నాకైతే అనిపించడం వల్ల ఇది చాలా ప్రమాదకరం.